బిగ్ బాస్ హౌస్‌లో ఎలా ఉంటదండి? అంటే మార్నింగ్ ఎప్పుడు లేస్తారు? అసలు ఏంటిది? వాష్‌రూమ్స్ ఎలా ఎళ్తారు? అంతమంది ఉంటారు గదా! ఎలా ఎళ్తారు వాష్‌రూమ్, bathing ఇవన్నీ?
Wow, you the first one to ask this question, మీకు తెలుసా?
<chuckles> ఆ!
బట్ నో టైం, అక్కడ Watch కూడా లేదు, క్లాక్ లేదు.
అవును.
సో మేము అక్కడ బటర్ఫ్లైస్ ఉంది, जो Entry gate है ना हमारा, उसके ऊपर.
అవును. yes. yes. Yes.
సో మార్నింగ్ నుంచి శెట్టి అన్న టైం ఎంత?
<chuckles>
So we will see sun direction.
Okay.
Early morning లేచితే
కనిపిస్తది sunrises.
Sunrise. So shadows, top sun 12 o'clock.
Okay.
Okay, 12 లేదు, లైక్ 12 ముందుగా సన్ డైరెక్షన్ ఇలా, 10 తర్వాత సన్ డైరెక్షన్ ఇక్కడ.
అవును.
తర్వాత నైట్కి ఆ పక్కనే ఒక మస్జిద్ ఉంది.
ఆహా!
సో అజాన్ వాయిస్ వస్తుంది.
ఆ!
సో సంజన గారు వీల్ ఆస్క్ కి సంజన గారు, <laughs> what is the time, especially 5, 5:30 తర్వాత जब भी अजान का आवाज है, I will ask her.
వచ్చేది. అవును. ఆ! 1:00. <laughs> అచ్ ఆ! అచ్చా! Okay.
And metro, so last metro 11:30. So కొంచెం నామినేషన్స్, కొంచెం టాస్క్ లేట్ నైట్ వరకే జరుగుతుంది.
okay. ఉన్నప్పుడా?
So we would wait, 11:30, metro नहीं आया, మెట్రో नहीं आया, 11:30 cross, <laughs> but we don't know ఎప్పుడు we're going off to sleep, ఎప్పుడు late, like getting up.
హ్మ్. okay. హ్మ్.
And lights full time on అవుతుంది.
యెస్.
సో అదే చాలా.
ఏసీ ఫుల్లా?
ఏసీ సమ్ టైమ్స్ తక్కువ, సమ్ టైమ్స్ full.
ఆ! ఎక్కువ. Okay.
And lights, main problem lights.
yeah! Lighting. Yeah!
Full night కూడా లైట్ ఆన్ ఉంది.
అవును.
And washroom, it is a tough tough question, but we did it <laughs> అయినా.
ఎలా ఎళ్తారు వాష్‌రూమ్‌లలో? <laughs>
ఒక్కొక్క టైంకి ఒక్కొక్క person. Early morning, I think some people like దివ్య గారు చాలా ఎర్లీగా లేచి స్నానం చేసి రెడీ అవుతారు. అండ్ తర్వాత సో ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క హ్యాబిట్.
తను కుక్ చేస్తది గదా! తను. ఓకే.
And <laughs>
ఇబ్బంది పడ్డ సందర్భాలేమైనా ఉన్నాయా వాష్‌రూమ్ దగ్గర?
It became like my, क्या बोलते हैं, it was not a washroom, it was a proper room, sofa ఉంది.
okay.
సో అందరూ అక్కడ స్టార్టింగ్ లో కూర్చుంటున్నారు అండ్ మాట్లాడుతున్నారు.
ఆ! కూర్చుంటారు. ఆహా!
అండ్ తర్వాత కూడా అదే షెల్ఫ్ మీద కూర్చి కళ్యాణ్ గారు, మన శ్రీజ, they used to sit there.
అవునవును. అవును. Yes. Yes. కానీ fun incident బెడ్‌రూమ్‌లో ఏమైనా అయినాయా అండి?
So
ఎందుకంటే అందరూ నేచురల్ కాల్స్ ఎళ్తుంటారు గదా! సౌండ్స్ అలాంటివి ఏమైనా అయినాయా? డుర్ర్ బర్ర్ ఏమన్నా? <laughs>
లేదు, సౌండ్స్ లేదు, కానీ ఓ ఎగ్జాస్ట్
ఆ! ఎగ్జాస్ట్ అయిపోతదా?
ఫ్యాన్ ఆన్ ఉంది.
Okay.
So I think because that sound అది లో అయిపోయింది.
ఆహా! కానీ ఫస్ట్ టైమ్ మీరు బిగ్ బాస్‌కెళ్ళినప్పుడు అంటే మనం ఒక దగ్గర మనం నిద్రపోతే కంఫర్ట్‌గా నిద్రపోతాం.
అవునండి, ఎస్,
న్యూ ప్లేస్ గదా! బిగ్ బాస్ ఎన్ని డేస్ మీకు నిద్ర పట్టిందా ఫస్ట్ డే ఎళ్ళినప్పుడు బిగ్ బాస్‌లో? Happily slept?
because మేమందరూ రెడీగా ఉన్నారు కి okay, and we were under stress కి స్లీప్ చాలా ఇంపార్టెంట్, because next day ఏం జరుగుతుంది మాకు తెలియదు, ఎప్పుడు లేచిస్తారు తెలీదు.
okay. అవును.
సో స్లీప్ చాలా ఇంపార్టెంట్. లైట్స్ ఆఫ్, లైక్ బయట లైట్స్ కొంచెం ఆఫ్ చేస్తే that's ఆ ఇండికేషన్ కి Bigg Boss is saying good night.
ఆ! తెలిసిపోద్ది. Okay.
సరే ఫటాఫట్
<laughs> ఓకే.
బెడ్లో వెళ్ళి.
పడుకోవడమే అంతే.
And I have no problem with sleep. So నేను స్లీప్ నో ప్రాబ్లం లేదు.
okay. స్లీప్‌తోని ఏం ప్రాబ్లమ్ లేదు. ఓకే.
లాస్ట్లో వాళ్ళు బెడ్స్ తీసేశారు అయినా మ్యాట్రెస్ కింద పెట్టారు.
అవును. యెస్. కిందేశారు. అవును.
ఆ టైంలో కొంచెం బ్యాక్ స్లైట్, Because నా రిబ్లో కూడా ఇంజరీ అయింది కదా.
పెయిన్. హుహు. ఓకే. యెస్. యెస్.
సో నాకు to sit on the bed and to get up little problem, but rest all jail was very good.
హ్మ్. okay. అదే అడుగుదాం అనుకుంటున్నా.
<laughs>
జైల్‌లో ఫస్ట్ టైమ్ ఇన్ని సీజన్స్‌లో అందరూ ఏడ్చి వెళ్లారు. Like they feel like anything. కానీ మీరు మాత్రం "Oh! It's good. Jail is very good. Wow!" అంటే ఆడియన్స్ వర్ షాక్డ్. ఈ flora గారు ఏంది దీన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు.
Yeah, నేను చాలా ఎంజాయ్ చేశాను. The bed కూడా చాలా comfortable and morning sun, night కూడా లైట్స్.
okay.
నేను నా బెడ్ కింద సెట్ చేసి, అయ్యో it was so good and fresh air, AC fast slow అది ఏం ప్రాబ్లం లేదు.
అవును. కింద అవును. oh! ఉండలేదు. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ కి ఫ్రెష్ ఎయిర్ చాలా best.
Swimming pool, scenery, view.
Yeah, view, garden view.
<laughs> అందుకోసం బిగ్ బాస్ తర్వాత జైల్‌లో ఎవరిని పెడతలేడు గూడా.
అవునండి.
<laughs> They will enjoy అని. ఓకే.
యా,
ఫ్లోరా గారు కొంచెం దాపెట్టుకొని తిన్నారు. కొంగు ఇలా పెట్టేసి మీరు తినడం జరిగింది.
కరెక్ట్ కరెక్ట్.
అప్పుడు తినుకుంటే ఏడ్చారా? లేకుంటే ఏంటిది సంథింగ్ నవ్వారా? ఫ్లోరా గారు మీకు తీసుకొస్తారు.
ఇది జైల్లో.
తిను జైల్‌లో. తినండి తినండి ఎవరు చూస్తలేరని కొంగు ఇలా పెడతారు.
Yes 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 yes, correct correct.
అది.
సో నేను తిన్నాను and that's why I say కి సంజన గారు నాకు best friend, sister, mother అన్నీ.
Mother all. ఓకే.
Because వాళ్ళు లేకుండే ఎవరు రాలేదు నా దగ్గర.
అవునవును.
And everyone was like, oh good, she's there.
హ్మ్.
But one person who made అయ్యో జైలా టీయా, Because as a tenant నాకు టీ కూడా దొరకలేదు.
ఆ! హ్మ్.
As a jail mate Sanjana గారు హా టీ ఇచ్చింది.
full.
ఈవెన్ శెట్టి అన్న నాకు సిస్టర్ టీయా sharing.
ఆ! <chuckles> Okay.
So I really enjoy.
Cooking Tanuja గారిది బాగుంటదా? హరీష్ గారిది బాగుంటదా? లేకుంటే ఇప్పుడు దివ్య గారు కుకింగ్ బాగుంటదా? ఈ ముగ్గురిట్లో ఎవరిది బాగుంటది కుకింగ్?
దివ్య గారు చాలా బాగా చేస్తుంది.
దివ్య గారిది.
అదే ఫ్రాంకీ రోల్స్, మాకు సాసెస్ లేదు అక్కడ.
ఓహ్!
సో వాళ్ళు ఆటా అండ్ మిల్క్ తో అదే సాస్, I థింక్ कौन सा बोलते हैं उसको, మేయోనీస్ లాగా కొంచెం సాస్ ప్రిపేర్ చేసి దాని మీద Very tasty.
ఆ! అచ్చా! ఆహా! ఓకే. టైప్ ఓకే. ఇచ్చాడుగా. ఓకే. Okay.
And वो सॉस में थोड़ा जैसे पेरी पेरी होता है, సో కొంచెం కారం వేసి Very nice she made.
ఆ! ఆ! యెస్. యెస్. అవును. Super.
ఓకే.
వెరైటీ.
హరీష్ గారు అలాగనే ఉండేది. అంటే మీరు కూడా హరీష్ గారి వర్క్ చెప్తే ఇక నన్ను టార్గెట్ చేస్తుంది ఫ్లోరా గారు, డస్ట్బిన్ దగ్గర కూడా గొడవ అయింది మీ ఇద్దరికి.
అవునండి. కరెక్ట్.
ఎందుకని మనసుకు తీసుకుంటాడు? ఏంటిది అసలు హరీష్ గారి mentality?
తెలీదు. Harish గారు స్టార్టింగ్ లో చాలా, he was a very nice person. తర్వాత వీకెండ్, ఫస్ట్ వీకెండ్ అయినప్పుడు నెగటివ్ జోన్ లోకి వెళ్ళారు. He said, "I want to quit, నేను ప్లే చేయను, I won't eat food." అందరూ ఒక్కొక్క ప్లీజ్ you know అండి, come back to the game, eat food, nothing, nothing. He did not listen. తర్వాత సెకండ్ వీకెండ్ లో కూడా అదే, I think red flower something, Sanjana గారు చెప్పింది వాళ్ళు లేడీస్ కి ఇక్కడ అని.
Down.
He said ఆ ముగ్గురు ఆవిడలాగా ప్లే చేస్తున్నారు, సంథింగ్ అబౌట్ bharani గారు and I don't know who other two boys. So అదే.
Immanuel.
So Sanjana గారు చెప్పింది వాళ్ళు లేడీస్ కి ఇంత So he got again hurt.
Down చేస్తున్నారు.
తర్వాత వాళ్ళు full, I think he went negative. Sanjana గారుతో he hated her because Sanjana గారు ఎంత ట్రై చేసింది, ప్లీజ్ ఈట్.
మాట్లాడడానికి, yes.
Food లో ఎందుకు కోపం, మా మీద కోపం అయితే కోయి బాత్ నహీ, బట్ తినండి. No, I will not, you are fake, you are this, that. Even I think in the house కూడా వాళ్ళు అదే flora saini Sanjana గారు అసిస్టెంట్ లాగా.
అవునవును, అదే, అవును,
He only started that because he did not like, if I was his friend, he'll be fine. Because I'm Sanjana Garu's friend and he does not like Sanjana Garu. He started not liking me also and talking bad, which I didn't like. Because నాది కూడా ఒక వ్యూ పాయింట్ ఉంది. So I didn't like that.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.